ఎలా వచ్చారన్న మీరు?
మేము మా అన్న అభిమానం కోసం వచ్చామన్న.
కార్లా బైక్లా?
కార్లు బైక్లు వేసుకో, మా ఓన్ బైక్లు వేసుకుని మా సొంత పెట్రోల్ కొట్టించుకుని మా అన్నయ్య కోసం వచ్చాం.
బైక్ ఆపుతున్నారు వచ్చేటప్పుడు?
రాపారన్న, రాపితే చాలా పడి అడ్రోడ్ల నుంచి ఇటు వచ్చాం.
చాలా నుంచి.
డబ్బులు ఇస్తే వచ్చారంట కన్నా అందరూ ఇప్పుడు.
ఎవరన్నా? ఎవరికి ఎవరు ఇచ్చిన వాళ్ళు ఎవరు రమ్మని, నాకు ఇచ్చిన వాళ్ళు ఎవరో రమ్మని నేను చెప్తా వాళ్ళకి సమాధానం.
కొంతమంది అన్నారు డబ్బులు వచ్చారు.
మాకు ఎవరు ఇచ్చారు? మా సొంత పెట్రోల్ కొట్టించుకుని మా బళ్ళ మీద బళ్ళు ఆపి దిగినా కానీ ఆ చాలలో దింగి మేము నడుచుకుంటూ వచ్చాం. అది అంతే, జగనన్న కోసమే.
ఓన్లీ జగనన్న కోసం. జగనన్న కోసమే.
జగన్ ఏం చేశాడు అన్న మీకు?
నాకు ఇల్లు ఇచ్చాడన్న.
ఆ.
ఏంది, మా పిల్లలకి అమ్మ ఒడి వేసాడు. మా ఇంట్లో రేషన్ కార్డు లేకపోతే నాకు రేషన్ కార్డు ఇచ్చాడు. ఏంది, నాకు చాలా మంచి చేశాడు. మా ఒక్కడికే కాదు, మా కుటుంబం మొత్తానికి కూడా మంచిగా జరిగింది.